ఇది పోలీస్ ఫైరింగ్ రేంజ్, ప్రకాశం జిల్లా. ఇక్కడ పోలీసులు ఫైరింగ్కి వస్తూ ఉంటారు. ఇదంతా అడవి ప్రాంతం. పోలీసులు ఫైరింగ్ చేయడానికి వాళ్ళు నేర్చుకోవాలి అని దానికి ఫైరింగ్ నేర్చుకోవడానికి ఇటువైపే వస్తారు. ఆ ప్రదేశం చూద్దాం. జనరల్గా మనం ఈ కొండకి అవతల వైపు ఉంటాము, అటు నుంచి వచ్చామన్నమాట. ఈ కొండ నుంచి చుట్టూ ఈ కొండ నుంచి చుట్టూ తిరిగి ఇలా వచ్చి ఇప్పుడు కొండ బ్యాక్ సైడ్కి వచ్చాం మనం. కొండ బ్యాక్ సైడ్ ఉన్నాం మనం. కొండ ఫ్రంట్ నుంచి వచ్చి కాయలు చూడండి, కొండకు దగ్గరగా ఉన్నాం. ఇది స్ట్రైట్ అనమాట.
ప్రకాశం జిల్లాలో ఫైరింగ్కి ఇక్కడ దాకా వస్తారు. చాలామంది వస్తూ ఉంటారు ఫైరింగ్ చే నేర్చుకోవడానికి. ఇదంతా ఫైరింగ్ ప్రదేశం. ఇక్కడ పోలీసులు ఫైరింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఫైరింగ్ ప్రాక్టీస్ చేయడానికి ఈ ఏరియాకే వస్తూ ఉంటారు. ఇదిగోండి, కొండకు సమీపంగా ఉన్నాం మనం. ఇది కొండ. సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. జనరల్గా ఈ కొండకి మనం ఫ్రంట్ ఉంటాం. అటు నుంచి అలా చుట్టూ తిరిగి ఇటు వచ్చామన్నమాట. మనకు చుట్టూ సరౌండింగ్ అంతా కొండలే. జనరల్గా ఒకప్పుడైతే bullets కూడా ఇక్కడ ఉండేవి, ఐరన్వి bullets. చూద్దాం, ఒకవేళ ఇప్పుడు కూడా ఏమన్నా దొరికితే మీకు చూపిస్తాను. చూద్దాం
ఈ మధ్య ఏమో దొరకలేదు అట్టుకుని.
చూద్దాం జనరల్గా ఈ మధ్యకాలంలో మరి రాలేదు. ఇదిగోండి, గమనిస్తే ఇవి హోల్స్ అనమాట. వీటిలో పెట్టి వాళ్ళు ఫైరింగ్ చేస్తారనమాట. ఇదిగోండి, ఇది వరుసగా ఉన్నాయి అనమాట ఇట్లా. ఇదిగోండి, సిమెంట్ ఎక్కడైతే కనిపిస్తుందో అవి అలా వరుసగా ఉన్నాయి. ఇటువైపు కూడా అట్లాగే ఉన్నాయి, ఇటువైపు కూడా అట్లాగే ఉన్నాయి. ఇవి ఇక్కడ పెట్టి అక్కడి నుంచి అక్కడ రాళ్ళు ఉన్నాయి కదా చిన్నవి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ మీకు మూడు రాళ్ళు కనిపిస్తున్నాయి. ఈ రాళ్ళ దగ్గర నుంచి ఫైర్ చేస్తారనమాట. ఉంది, దూరంగానే ఉంది బాగా. అక్కడి నుంచి ఇక్కడ ఈ హోల్స్లో పెట్టి ఫైర్ చేస్తారు. ఇదిగోండి, ఇది ఎక్కాము అంటే, ఇది ఎక్కుతున్నాము, ఇది ఎక్కాము అంటే ఇంకా మనం ఇక్కడ కొండని కొండ అంచులో మనం ఉన్నాం అనమాట. ఇదిగోండి కొండ, కొండ అంచులో మనం ఉన్నాం. ఇదంతా కొండ ప్రాంతం.
మరి ఇది ఫైరింగ్ రేంజ్గా పిలువబడుతుంది ఈ ఏరియా అంతా. కొండల్లో తెల్ల రాయి అన్నమాట. ఇలాంటివి ఈ కొండ ప్రాంతంలో ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో ఫైరింగ్ జరగలేదట్టుంది, అందుకని ఏమీ కనపడట్లేదు. bullets జనరల్గా ఇక్కడ హోల్స్ ఉన్నాయి. ఇవి ఏవో తవ్వాయి మొత్తానికి. ఇక్కడైతే సన్నది ఉంది, ఇవ్వండి సన్న హోల్ ఉంది. ఇక్కడ కూడా సన్నగా ఉంది. లోపల ఏముంది అనేది తెలీదు. ఇది ఎత్తుగా ఉంది. దీనికి ఈ విధంగా హోల్స్ ఉన్నాయి గుంతలుగా. ఈ కొండ ప్రాంతంలో ఈ రాళ్లలోనే మనకు ఇది ఒక రాయి దొరికింది.
అప్పుడు ఒక ఫోటో ఉంది కదా. పండ్ల కారం కాదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అడవిలోని తుమ్మ చెట్టు ముళ్ళులు అనమాట. ఇవి చూడండి ఎంత ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి. ఈ తుమ్మ చెట్టు చూద్దాం.
అంటారు.
సాధారణంగా ఇంటి దగ్గర ఉండే ముళ్ళ చెట్లు వేరు, ఇది అడవిలోని ముళ్ళ చెట్టు అనమాట. ముళ్ళులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇది జాన చెట్టు, జానకాయలు ఉంటాయి దీనికి.
వాళ్ళకి తెలియదు.